హిందూపురంలో వైసీపీ ఆఫీస్పై దాడిని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఖండించారు. పార్టీ కార్యాలయానికి కూడా రక్షణ లేదంటే కూటమి పాలన ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చునని అన్నారు. స్వయంగా బాలకృష్ణ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో 100 మంది దాడికి పాల్పడినా ఇప్పటి వరకు చర్యలు చేపట్టకపోవడం శోచనీయమన్నారు. దౌర్జన్యానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. హిందూపురంలో వైసీపీ కార్యాలయంలో జరిగిన దాడిని ఖండిస్తూ పార్టీ ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రం వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ నేతలు వెల్లంపల్లి శ్రీనివాస్, అవినాష్ తదితరులు వినతి పత్రం అందజేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ హిందూపురంలో వైసీపీ ఆఫీస్పై దాడి దారుణమన్నారు. స్వయంగా బాలకృష్ణ నియోజకవర్గంలో 100 మంది దాడి చేసి ప్రముఖుల చిత్రపటాలు, దేవతల విగ్రహాలు ధ్వంసం చేయడం హేయమైన చర్యని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతున్నా దహనకాండ కొనసాగుతుందన్నారు. ఈ కార్యాలయానికి రక్షణ లేదంటే పాలన ఎలా ఉందో అర్థమవుతుందన్నారు. ప్రతిపక్ష పార్టీలు గొంతు నొక్కడానికి కూటమి నేతలు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. పార్టీ ఆఫీసుపై దాడి చేసి రౌడీయిజం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏదైతే మొన్న హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద స్వయాన బాలకృష్ణ గారి నియోజకవర్గంలో ఏదైతే దాడి జరిగిందో దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దుర్మార్గంగా సుమారుగా 100 మంది దాకా 100 మంది పైబడి కార్యాలయానికి వచ్చి కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, అక్కడున్న దేవతామూర్తుల విగ్రహాలు ధ్వంసం చేయడం, చాలామంది ప్రముఖుల యొక్క చిత్రపటాలను కూడా ధ్వంసం చేయడం, ఆఫీసులో ఫర్నిచరు ధ్వంసం చేయడం అన్నీ కూడా చూసాం. ఎంత దుర్మార్గంగా ఉందంటే కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటే, ఈరోజు ఒక పక్క అరెస్టులు, ఒక పక్క దొంగ కేసులు, ఒక పక్క దాడులు, ఒక పక్క హత్యలు, ఒక పక్క రౌడీజియాలు. దుర్మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు 17-18 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఈ యొక్క దహనకాండని కొనసాగిస్తూ ఎక్కడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం అమలు లేదు, కేవలం రౌడీయిజానికి బ్రాండ్ అంబాసిడర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే విధంగా కూటమి నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఒక పార్టీ కార్యాలయానికి రక్షణ లేకపోవడం అంటే ఎంత దుర్మార్గంగా ఈ యొక్క పరిపాలన ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కేమో తండ్రి ఏదో వైజాగ్ అంటాడు, కొడుకేమో ఇండస్ట్రీలు పెట్టుబడులు వచ్చినాయంటారు. ఇవన్నీ కూడా మోసపూరిత వార్తలు.
2 రోజుల క్రితం హిందూపురంలోన ఘటన జరిగిందో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ అనుచరులు దాడి చేయటం జరిగింది. చాలా తీవ్రంగా మేము ఖండించడం జరుగుతుంది. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా తరపున మేమందరం మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మా దేవినేని అవినాష్ గారు, అలాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, విష్ణు గారు, అలాగే రాజీవ్ గారు, మా డిప్యూటీ మేయర్లు కానీ, మా కార్పొరేటర్లు కానీ, మా పార్టీ ఇన్ఛార్జీలు, నాయకులు అందరం ఈరోజు మహిళా నాయకులు అందరం ఈరోజు రావటం జరిగింది. ఎందుకంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఏ రకంగా వీళ్ళు అమలు చేస్తున్నారు, ఏ రకంగా ఈరోజు పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారు. వాళ్ళు పార్టీ ఆఫీసు మీద దాడి చేసి అక్కడ పోలీసులు సోద్యం చూస్తున్నట్టు చూసి ఊరుకుంటూ పార్టీ ఆఫీసుని పూర్తిగా ధ్వంసం చేయటమే కాకుండా తిరిగి మళ్ళీ ఏదైతే ఆ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉన్నదో ఒక లేడీ అయ్యుండి ఆమె ఆఫీసు మీద దాడి చేయడమే కాకుండా ఈరోజు ఆమె హస్బెండ్ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా వాళ్ళ మీద దాడి చేసి మళ్ళీ వాళ్ళ మీద కేసులు ఏ రకంగా పెడుతున్నారు వీళ్ళు. అసలు పోలీసులు వ్యవస్థ ఉందా, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందా? ఈ పోలీసు వ్యవస్థ only Lokesh Babu red book రాజ్యాంగాన్ని మాత్రమే అమలు చేస్తుంది కానీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని
ఫర్నిచర్ అంతా గారు పగలగొట్టి ఒక రౌడీయిజంగా, ఒక గూండాయిజంగా చివరికి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక విగ్రహం గారు పగలగొట్టిన గూండాలు, రౌడీలు ఈరోజు కూటమి ప్రభుత్వంలో హిందూపూర్ నియోజకవర్గంలో దౌర్జన్యాలు చేస్తాం జరిగింది. దాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా తరపున మేమందరం గారు తీవ్రంగా ఖండించి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ రాష్ట్రంలో రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడవట్లేదు. కేవలం కూటమి ప్రభుత్వంలో ఉన్న నారా లోకేష్ గారు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడుస్తుంది. మీ ద్వారా మీరు ఏదైతే ఆశయాలకు అనుగుణంగా ఉన్నారో మీ ద్వారా మీ ఆశయాలు చూసైనా వాళ్ళకి బుద్ధి రావాలి అని చెప్పని ఈరోజు అంబేద్కర్ గారు ఒక విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం. ఇందాకే పెద్దలు మాట్లాడిన విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుని తెలుగుదేశానికి సంబంధించి బాలకృష్ణ అనుచరులు, తెలుగుదేశం కార్యకర్తలు హిందూపురం పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసి, రౌడీజం చేసి, ఆఫీసుని ధ్వంసం చేసి, ఆఫీసుని పగలగొట్టి అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులు, దేవుళ్ళ యొక్క ఫోటోలను ధ్వంసం చేశారు. ఆఫీస్ సిబ్బంది మీద దాడి చేశారు. ఇదేనా ప్రజాస్వామ్యం అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది గూండా రాజ్యం నడుస్తుంది. ఆంధ్రప్రదేశే కాదు, మొత్తం రాయలసీమే కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. రెడ్ బుక్ అంటే ఏంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్లియర్గా ఇప్పుడు అర్థమైంది. పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయటం,
నాయకులు, కార్యకర్తలే కాదు, రాష్ట్ర ప్రజలంతా భావించే పరిస్థితి ఉంది. ఈ సంఘటనని పార్టీ నాయకులు అలాగే ప్రజలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో కూడా ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఒక తండ్రిలా పాలించాల్సిన పరిస్థితి పోయి కేవలం నారా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలుపరుస్తాం జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రంలో. ఒకటి మాత్రం చెప్తా ఉన్నాం.